భోగి పళ్ళు పోసేందుకు ఏం కావాలి, భోగి పళ్ళు ఎలా పోయాలో తెలుసుకుందాము. ఒక గిన్నెలో రంగురంగుల పువ్వులు, నాణేలు, రేగిపళ్ళు, చిన్న చిన్న చెరుకు ముక్కలు, ఒకరోజు ముందే నానబెట్టిన శనగలు, కూర్చోపెట్టడానికి ఒక కుర్చీ, దాని మీద ఒక పట్టు చీర కానీ పట్టు పంచె కానీ వేసుకోవాలి. అలాగే పసుపు, కుంకుమ, గంధము, కర్పూరం, అక్షింతలు, హారతి పళ్ళెం, పేరంటానికి వచ్చిన వాళ్లకు వాయనం ఇవ్వటానికి తాంబూలం తయారు చేసుకోవాలి. కూర్చోపెట్టే ముందు పిల్లల్ని కూర్చోపెడతారు కదా, ముందు ఒక కృష్ణుని బొమ్మ కానీ లేకపోతే మీ ఇంటి కులదైవం ఎవరు ఉంటారో ఆ బొమ్మ కానీ అక్కడ హారతి దీపం వెలిగించి ఒక పువ్వు పెట్టి ముందు ఆ దేవుడికి కొంచెం భోగిపళ్ళు పోసి నైవేద్యం పెట్టాలి, లేదా తాంబూలం ఇవ్వాలి. భోగిపళ్ళు అసలు ఎలా పోయాలి? ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత భోగిపళ్ళు ఎలా పోయాలి అంటే, సూర్యాస్తమయానికి ముందు పిల్లల కోసం తయారు చేసిన కుర్చీ పైన తూర్పు ముఖంగా కూర్చోపెట్టాలి. పిల్లల నుదుటికి బొట్టు పెట్టి మెడపైన గంధం రాసి చేతుల నిండా భోగిపళ్ళు తీసుకొని ఒకసారి కుడివైపుగా ఇంకొకసారి ఎడమవైపుగా తిప్పి పిల్లల తలపై నుండి పోయాలి. ఇలా పేరంటానికి వచ్చిన అందరూ పోసిన తర్వాత పిల్లలకు హారతి ఇచ్చి హారతి పాటలు పాడాలి. తర్వాత పేరంటానికి వచ్చిన అందరికీ తాంబూలం ఇచ్చి పంపించాలి. భోగి పళ్ళను చిన్నపిల్లలు స్వీకరించకుండా చూడాలి, అంటే తినకుండా చూసుకోవాలి మనం. తర్వాత నేలపై పడిన భోగి పళ్ళను సేకరించి ఒక సంచిలో వేసి సంక్రాంతి తర్వాత సోమవారం కానీ బుధవారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ దూరంగా ఎక్కడైనా పడవేసి రావాలి. దాంట్లో ఉండే నాణేలను పేదవారికి దానం చేయండి. కొంతమంది కొన్ని కొన్ని ప్రదేశాల్లో అయితే ఆ భోగి పళ్ళను ఇంట్లో పనిచేసే వాళ్ళు తీసుకుంటారనమాట. అలా వాళ్ళు తీసుకునే పని అయితే వాళ్ళకు ఇచ్చేయచ్చు, తప్పులేదు దాంట్లో.